ముందుగా అన్నలకు, తమ్ముళ్లకు అందరికి కూడా రాఖీ పున్నం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చెల్లెలకు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ముందుండే వాళ్ళు ఎవరు అని అంటే అన్నలు, తమ్ముళ్ళు. అన్నలు తమ్ముళ్ళు ఉన్న అక్క చెల్లెలందరూ కూడా చాలా అదృష్టవంతులు. చెల్లెలకు సమస్య వచ్చింది అని అంటే నేనున్నా అని చెప్పేసి ముందు వరుసలో ఉండేవాళ్ళు అన్నలు, తమ్ముళ్ళు. కానీ రాష్ట్రంలో, దేశంలో చూస్తే మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్న పరిస్థితి అనేకంగా ఉంటున్నాయి. రక్షాబంధన్ అన్నది రక్ష, నీకు రక్షగా ఉంటా చెల్లికి, చెల్లికి అక్కకు రక్షగా ఉంటా అనేది రక్షాబంధన్ కట్టించుకుంటున్నారు. కానీ మన చెల్లికి మాత్రమే మనం గౌరవం ఇస్తున్న పరిస్థితి ఉంది దేశంలో, రాష్ట్రంలో. మన చెల్లి మినహా మన అవతల వాళ్ళు కూడా మన చెల్లిలాగా భావించకోకుండా అఘాయిత్యాలు అంటే 6 నెలల పాప నుండి ముసలవ్వల వరకు కూడా ఈ దేశంలో మానభంగాలు, అఘాయిత్యాలు, మర్డర్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్న పరిస్థితి ఉంది. పని ప్రదేశాలలో కూడా లైంగిక దాడులు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఆర్థికంగా ఇండ్లలో ఇబ్బందులు ఉన్న మహిళలు సెక్సువల్ హెరాస్మెంట్స్ అనుభవిస్తున్నా కానీ బయటికి వచ్చి చెప్పుకోలేక ఆ పనిలో నుంచి నన్ను తీసేస్తారు అని చెప్పేసి మహిళలు ఎంతోమంది కూడా భయపడుతూ బయట చెప్పని కేసులు ఎన్నో ఉన్నాయి. బయటపడే కేసులు కొన్ని అయితే బయటపడని కేసులు కూడా చాలా ఉన్నాయి. అందుకనే అన్నలకు, తమ్ముళ్లకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దేశంలో ఉన్న చెల్లెలు మీ ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు మన అక్క, మన చెల్లి, మన అక్కలు, చెల్లెళ్ళు, మన వాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళని కూడా ఆ పద్ధతిలో ట్రీట్ చేస్తే దేశంలో ఉన్న అక్కల మీద, చెల్లెల మీద ఇట్లాంటి అఘాయిత్యాలు జరగవని చెప్పేసి నేను ఈ రాఖీ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అలానే చూసుకుంటే కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద ఎంత భయంకరమైన అత్యాచారం జరిగి తనను చంపేసిన పరిస్థితి ఉంది. అదే ఎవరైతే రేపు చేసి చంపేసిన అతను ఉన్నాడో ఆయనకు అక్కలో చెల్లెలో ఉంటే వాళ్ళను కూడా అదే రూపంలో భావిస్తే అట్లాంటివి జరగవు. అందుకనే ఇదే మళ్ళీ మొన్ననే కూడా, నిన్ననే కూడా 6 నెలల పాప మీద అత్యాచారాలు కూడా జరిగినట్టుగా పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చి ఉంది. ఇప్పటికే రంగారెడ్డి జిల్లాలో కూడా దాదాపుగా 8 నుంచి 9 మంది చిన్నపిల్లల మీద అత్యాచారాలు, మానభంగాలు జరిగినట్టుగా శిశు సంక్షేమ శాఖ రంగారెడ్డి నుంచి తెలిసిన పరిస్థితి ఉంది. అందుకనే మీ కూతురుగానో, అక్కగానో, చెల్లిగానో భావిస్తే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అలాంటి అఘాయిత్యాలు జరిగే పరిస్థితి లేదు. పిల్లల్ని కనాలంటే భయం వేస్తూ ఉంది, బయటికి పంపాలంటే భయం వేస్తూ ఉంది. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా కానీ మహిళలకు స్వతంత్రం వచ్చిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్రాలు, దేశాలు మహిళల్ని గౌరవించాలి, చట్టాలు చట్టాలని తీసుకురావాలి, భయంకరమైన చట్టాలు తీసుకురావాలి. మొన్న రంగారెడ్డి షాద్నగర్ ప్రాంతంలో ప్రియాంక రెడ్డిని, అభయని అట్లా రేప్ జరిగినప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్కౌంటర్ చేశారు. అది ఏంటిది అన్నది సెకండరీ, కానీ ఎన్కౌంటర్ అలాంటి అఘాయిత్యాలు జరిగిన సందర్భంగా చిన్నపిల్లలకు ఇట్లాంటివి చేసినప్పుడు వెంటనే శిక్షలు పెట్టి వాళ్ళని కాల్చి చంపితే ఇంకొకళ్ళు కూడా వేరే ఇలాంటి చేయడానికి భయపడతారు. కాబట్టి దేశంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్కి, రాష్ట్రంలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటనంటే, మహిళల పట్ల చట్టాలను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇలాంటి చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. అలాంటి ఎన్కౌంటర్ చేయని పక్షంలో ఆ కుటుంబానికి అప్పచెప్తే వాళ్ళే చూసుకుంటారు. ఎందుకు మీ మీద? పైగా ఈ హత్యలు, అత్యాచారాలు చేస్తున్న వాళ్ళు వెనక చాలా బ్యాక్ సపోర్టు ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కలకత్తాలో జరిగిన ట్రైనీ డాక్టర్ మీద ఆమె ఆనవాయితీ ఏది లేకోకుండా, అంటే అసలు ఎటువంటి పోలీసులకు ఎటువంటి ఏమి దొరకకుండా శిక్ష పడుతుందని చెప్పేసేసి మొత్తం కూడా అక్కడున్న ఏవి లేకోకుండా మొత్తం కూడా చెరిగేసిన పరిస్థితి ఉంది. అంటే ఏవి దొరకకుండా చేశారు. డాక్టర్లు గుర్తించిన, నిర్ధారించినవి కూడా ఫేక్ అని చెప్తా ఉన్నారు. అక్కడున్న ముఖ్యమంత్రి కూడా మమతా బెనర్జీ గారు కూడా మహిళనే. తనకు ఇవన్నీ మహిళల పరిస్థితి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాల్సిందిగా మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చట్టాలు గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నుంచి 9 నెలల 9 మంది మీద కూడా మహిళ చిన్నపిల్లల మీద హత్యలు, అత్యాచారాలు జరిగినట్టుగా చేస్తున్నారు. లోపల బయటపడేవి కొన్ని అయితే బయటపడనివి అనేకంగా ఉంటున్నాయి. అది శిశు సంక్షేమ శాఖ మంత్రులకు ఆ డిపార్ట్మెంట్ తెలిసిన తర్వాత దాంట్లోనే వాళ్లకు హత్య అంటే అత్యాచారం ఎంత పర్సెంట్ జరిగిందో ఆ పద్ధతిలో వాళ్ళకు ఒక ఇన్సెంటివ్ని ప్రకటించేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో వేసేసి అట్లా ఉంచుతున్న పరిస్థితి ఉంది. అందుకనే మరోసారి అన్నలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటనంటే, ఇలాంటి అఘాయిత్యాలు చేసే ముందు మీ జీవితాలతో పాటు అవతల జీవితాలను కూడా నాశనం చేసుకోవద్దని చెప్పేసి ఈ రాఖీ పండుగ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆడపిల్లల్ని కనాలి, బేటీ పడావో బేటీ బచావో అని బీజేపీ గవర్నమెంట్ చెప్తా ఉంది. కానీ బేటీ పడావో బేటీ బచావో అంటే ఆ నినాదం ఏదైతే ఉందో ఈరోజు దేశంలో ఎక్కడ కూడా అది కనిపిస్తున్న పరిస్థితి లేదు. కనమంటున్నాం, వాళ్ళని బతకనిద్దామంటున్నాం. కానీ ఈరోజు బతుకమ్మ అనే పేరు మన రాష్ట్రంలో కూడా మనం బతుకమ్మలు చేసుకుంటున్నాం. బతుకమ్మ ఆడపిల్లని బతకనిద్దామని బతుకమ్మలు కూడా మనం చాలా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో మొదటి పండుగ కూడా నిర్వహించుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ మహిళల మీద మాత్రం అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్న పరిస్థితి లేదు. అలానే ఆడపిల్లల్ని ఎదగనిచ్చి వాళ్ళని డెవలప్ చేసే దాంట్లో ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉన్నాం ఆడపిల్లలుగా? కింద పని చేసి ఇళ్లలో పనిచేసే దగ్గర నుంచి ఈరోజు పైలట్ని నడిపే దాంట్లో కూడా మహిళలు ఉన్నారు. సునీత విలియమ్స్ గారు ఎక్కడున్నారు ఈరోజు? ఇలా చూసుకుంటే గొప్ప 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 నాయకులుగా, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా, గొప్ప గొప్ప పైలట్లుగా ఈరోజు మెట్రోలు కావచ్చు, రైల్వేలు కావచ్చు, అన్నిట్లో కూడా మొత్తం వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే దయచేసి తెలంగాణ రాష్ట్రము అలానే దేశంలో ఉన్న చట్టాలు, మహిళల పట్ల చట్టాలను కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలానే పురుషులు కానీ సమాజం ఏమంటుందంటే చిన్న చిన్న బట్టలు వేసుకోవడం వల్ల ఇట్లాంటి అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ ముసలోళ్ళు, చిన్న పిల్లలు, 6 నెలల పిల్లలు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారో మనకు తెలుసు. ముసలోళ్ళు 60-70 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు వాళ్ళు ఎట్లాంటి బట్టలు వేసుకుంటారో కూడా మనకు తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ట్రైనీ డాక్టర్కు సంబంధించిన అత్యాచారం జరిగిన దాని మీద మీరందరూ కూడా ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్న మన పిల్లలు, మన ఆడపిల్లల్ని సేవ్ చేసే కార్యక్రమంలో భాగంగానే మీరందరూ ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరోసారి కూడా అన్నలకు, తమ్ముళ్లకు రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.